చలపేట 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 జలుమూరు చలపేట Jalmuru. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. సో కమర్షియల్ వెహికల్స్ చూసేటప్పుడల్లా మనకి తెలియనటువంటి ఉత్సాహం అయితే కలుగుతూ ఉంటుంది కదా. మార్కెట్ లో అత్యంత వేగంగా దూసుకుపోతున్నటువంటి బజాజ్ కమర్షియల్ వెహికల్ షోరూమ్ కి అయితే వచ్చానండి నేను. AVR Motors Nidadavolu అయితే ఉంటుంది. సో వీరి దగ్గర అయితే మంచి ప్రైస్ లో మనం బజాజ్ మ్యాక్సిమా ఎక్సెల్ కార్గోకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. సో ఈ వెహికల్ లో ఏముంది, ఎంత పేలోడ్తో వస్తుంది, సో బ్యాక్ సైడ్ ఉన్న కార్గో బాడీ ఎలా డెవలప్ చేశారు, సో ఇది ఏ పర్పస్ లో తీసుకుంటున్నారు, సో వీళ్ళ సస్పెన్షన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక Bajaj Maxima cargo X L three wheeler అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూడడానికి ఈ విధంగా ఉందండి. సో ఇదైతే మనకి ఈ పామ్ ఆయిల్ తోటలు అని చెప్పేసి, కోకోనట్ తోటలు అని చెప్పేసి, లేదనేసి అంటే ఈ కోకో తోటలు అని చెప్పేసి, లేదనేసి అంటే గ్యాస్ సిలిండర్ కి లేదా వాటర్ క్యాన్స్ కి ఇలా నిత్యావసర వస్తువులు తీసుకుని రావడానికి, అలాగే మార్కెట్లోన ఈజీగా ఎలాంటి సందులోనైనా సరే దూసుకోపోగలిగేటట్టు దీని యొక్క డిజైన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది డిజైన్ విషయంలో చిన్నగానే డిజైన్ చేసినప్పటికీ పేలోడ్ విషయంలో అయితే చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇదైతే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఈ విధంగా ఉంది. సో విండ్షీల్డ్ అయితే చూసారు కదండి, ఈ విధంగా కర్వ్ అయితే వచ్చిందన్నమాట విండ్షీల్డ్. సో ఇలా కర్వ్ రావడం వల్ల ఇక్కడ వరకు విండ్షీల్డ్ ఉండడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే ఈ సైడ్ ఉండేటువంటి విజన్ కూడా ఈజీగా అయితే మనం చూడొచ్చు. బ్లైండ్ స్పాట్ లో కూడా మనం ఈజీగా చూసేలా ఉంటుంది. దాని తర్వాత ఓఆర్వీఎంస్ ఇవన్నీ కూడా వేసిస్తారు. ఇంక ఇది పీడీఐ చేయకుండానే మనం వీడియో చేస్తున్నాం. వైపర్ బ్లేడ్లు ఇవన్నీ కూడా వేసి అయితే ఇస్తారు. ఇవే వేయకుండా నేనైతే వీడియో చేస్తాను అనమాట. ఇక గ్లాస్ ఏరియా తర్వాత ఇండికేటర్స్ అయితే ఎక్కడైతే ఉన్నాయండి చూసారు కదా, ఇండికేటర్స్ అయితే సైడ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. సో సేఫ్టీ అయితే బాగానే ఉంది. హెడ్ లైట్ విషయానికి వచ్చేప్పటికి హాలోజన్ హెడ్ లైట్ అయితే దీంట్లో ఇచ్చారండి. హై బీమ్ లో బీమ్ దీంట్లో ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఏరియా అయితే చూసారు కదా, మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ తో కూడినటువంటి ఒక ప్యానల్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. ఇదంతా మనకి మెటల్ యూనిట్ అయితే వస్తుంది అనమాట. పైన కూడా మెటల్ అయితే వస్తుంది. ఈ మెటల్ కి ఇది ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. బజాజ్ మ్యాక్సిమా అని లోగో అయితే ఉందన్నమాట. సో దాని తర్వాత ఇక్కడ హార్న్ అయితే ఉంది, హార్న్ బాక్స్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఫెండర్ అయితే మనకి మెటల్ వచ్చిందండి. దేనికైనా తగిలినప్పుడు అంత వేగం డ్యామేజ్ అయిపోకుండా ఉండేలా ఉంటుంది. Bajaj Maxima passenger commercial vehicles లో కూడా ఈ ఫెండర్ మనం అయితే చూస్తాము. దాని తర్వాత మెయిన్ గా వీళ్ళ యొక్క సస్పెన్షన్ టెక్నాలజీ. సో సస్పెన్షన్ అయితే మాత్రం హైడ్రాలిక్ డాంపర్ అయితే ఇచ్చారు. అలాగే కాయిల్ స్ప్రింగ్ కాయిల్ స్ప్రింగ్ కూడా యాడ్ చేశారనమాట. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ నేను రోడ్ మీద నడిపేటప్పుడు అయితే సస్పెన్షన్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. జనరల్ గా ఇలాంటి వెహికల్స్ ఎంటీలో తిరిగే కంటే లోడ్ వేసుకుని తిరిగేటప్పుడు మనకి చాలా కంఫర్ట్ ఇస్తాయి అనమాట. సో ఫ్రంట్ సైడ్ అయితే మనకి డ్రమ్ బ్రేక్లు, బ్యాక్ సైడ్ కూడా డ్రమ్ బ్రేక్లు అయితే వచ్చినాయి. హైడ్రాలిక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే దీంట్లో ఉంటుందండి. వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. స్టీల్ వీల్స్ అయితే వస్తాయి, twelve inch steel wheels and one thirty by eighty twelve inches radial tubeless tyre అయితే దీంట్లో ఇచ్చారండి. సో అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే యూస్ చేసింది అనమాట బజాజ్ ఈ ఆటోలో. ఇక ఈ వెహికల్ యొక్క సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దామండి. ఓఆర్వీఎంస్ అయితే ఫిక్స్ చేస్తారని చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఫిక్స్ చేస్తారు. దాని తర్వాత ఈ గ్లాస్ అయితే చూడండి, మనకు వర్షం పడిందంటే ఇలా క్లోజ్ చేసేయచ్చు, లేదని అంటే ఎయిర్ కోసం అని చెప్పేసి ఇలా అయితే తీసుకోవచ్చు అనమాట. సో బయట నుంచి వచ్చినటువంటి ఎయిర్ డైరెక్ట్ గా డ్రైవర్ కి తగిలేలా దీన్ని అయితే గ్లాస్ ఏరియాని అడ్జస్ట్ చేసుకోవచ్చు విండోని. సో విండోని లోపల నుంచి కూడా మనం లాక్ అయితే చేసేయచ్చండి. ఓకేనా. సో ఇది లాక్ చేసుకోవడానికి లోపల నుంచి ఇక్కడైతే మనకి ప్యానల్ ప్లస్ గ్లాస్ ఏరియా అయితే ఉందన్నమాట. సో విజిబిలిటీ అయితే మాత్రం సైడ్ నుంచి చూసుకోవచ్చు, ఈ సైడ్ నుంచి బ్లైండ్ స్పాట్ లో చూసుకోవచ్చు, ఫ్రంట్ నుంచి అయితే హ్యాపీగా చూసుకోవచ్చు అండి. దాని తర్వాత డోర్ అయితే చూసారు, డోర్ హ్యాండిల్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. సో మనం మాన్యువల్ గానే లాక్ చేసుకుని అయితే లోపలికి వెళ్ళొచ్చు. ఇదంతా కూడా మనకి మెటల్ క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. సో అండ్ ఇంకోటి ఇప్పుడు ఇక్కడైతే చూసారు కదండి, సో ఎయిర్ ఇంటేక్ అయితే ఇక్కడ నుంచి అవుతుంది అనమాట. దీని ఇంజిన్ గురించి మాట్లాడే ముందు అయితే దీని యొక్క కార్గో బాడీ గురించి అయితే మాట్లాడాలండి. సో దీని లోపల అయితే కంప్లీట్ సిక్స్ ఫీట్ లెంగ్త్ ఉన్నటువంటి కార్గో బాడీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి మనకి వాటర్ క్యాన్స్ కానీ గ్యాస్ సిలిండర్ కానీ మనకి పేలోడ్ కూడా ఇది చాలా మంచి పేలోడ్ అయితే వస్తుంది. ఆ పేలోడ్ తీసుకుని వెళ్ళడానికి తగ్గట్టు అయితే దీని యొక్క కార్గో బాడీ అయితే డిజైన్ చేయబడింది. సిక్స్ ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుంది. So four feet nine inches width అయితే ఉంటుంది. వన్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. అండ్ పేలోడ్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వందల పది కేజీల పేలోడ్ అయితే వస్తుంది అనమాట. ఈవెన్ మనకి ఫోర్ వీలర్ కమర్షియల్ ట్రక్స్ ఏవైతే ఉంటాయో వాటికి వచ్చినంత పేలోడ్ అయితే దీనికి వచ్చేస్తుంది. కాబట్టి ఇది నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు, తక్కువ బడ్జెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాసీ అయితే చూసారు కదండి, చాలా బాగా అయితే డెవలప్ చేశారనమాట. సో చాసీకి బ్యాక్ సైడ్ అయితే మనకి ఇక్కడ ఇంజిన్ అయితే మౌంట్ అయి ఉంటుందండి. సో రేర్ ఇంజిన్ అంటారు దీన్ని. సో బ్యాక్ సైడ్ అయితే ఇంజిన్ వచ్చింది కదా, four seventy five C C engine అయితే దీంట్లో యూస్ చేశారు. అండ్ ఈ ఇంజిన్ మనకి ప్రొడ్యూస్ చేసే max power eight point three P S ఉంటుందండి. అలాగే టార్క్ విషయానికి వచ్చేప్పటికి twenty two point seven newton meter అయితే ఉంటుందన్నమాట. కమర్షియల్ ట్రక్స్ అనేటప్పటికి పవర్ కంటే టార్క్ ఎక్కువగా ఉండాలి కదా, ఎక్కువ లోడ్ లాగడానికి అయితే పనికి వస్తూ ఉంటాయి. ఇదైతే గుర్రం టైప్ కాదనమాట, ఏనుగు టైప్. మ్యాక్స్ స్పీడ్ అయితే మనకి యాభై అయితే వెళ్తుంది. మనం ఇరవై స్పీడ్ దగ్గర అయితే ఐదో గేర్ వేసేయొచ్చండి. దీంట్లో five forward gears one reverse gear అయితే ఉంటుంది. ఫిఫ్త్ గేర్ అయితే మనం ఇరవై స్పీడ్ దాటినట్టు వేసేయచ్చు. అండ్ దీనికి గేర్ బాక్స్ వేరేగా ఇంజిన్ వేరేగా అయితే ఉంటుంది అనమాట. డ్రై క్లచ్ అయితే వస్తుందండి. Gear box oil separate, engine oil separate అయితే చేంజ్ చేసుకోవచ్చు. ప్రతి ఐదు వేల కిలోమీటర్లకు ఒకసారి సర్వీస్ ఇంటర్వెల్ అయితే ఉంటుంది. పదివేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ మూడు సర్వీసులు అయితే మనకి ఫ్రీ అయితే ఇస్తారు కంపెనీ వారు. దాని తర్వాత అయితే ఈ ఫెండర్ అయితే చూసారు కదా, మడ్ గార్డ్, ఇదైతే మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి. సో బ్యాక్ సైడ్ కూడా వన్ థర్టీ సెక్షన్ టైర్ అయితే వచ్చింది. One thirty by eighty twelve inches tubeless tyre radial అయితే వచ్చిందండి. సో ట్యూబ్లెస్ టైర్ చూసారు, ఎంఆర్ఎఫ్ నుంచి అయితే వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా డ్రమ్ బ్రేక్లు అయితే వస్తాయి. ఇక రేర్ సస్పెన్షన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. హాలిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. So hydraulic damper with coil spring అయితే వచ్చిందండి. సో బెడ్డింగ్ గట్ట ఏం కాకుండా మనకి కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది హైడ్రాలిక్. సో దాని తర్వాత కూలెంట్ ఇక్కడ నుంచి అయితే ఫిల్ చేసుకుంటారు. లిక్విడ్ కూలింగ్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల వస్తుంది అనమాట. B S six phase two O B D two బీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఇక టైల్ లైట్స్ అయితే ఇక్కడ ఉంటాయండి. సో ఇదైతే మనకి ఇండికేటర్, దాని తర్వాత రివర్స్ లైట్, టైల్ లైట్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడైతే చూస్తుంది కదండి, సో ఈ స్క్రూలు అన్ని కూడా ఇప్పేసిన తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్క్రూలు ఇప్పేసిన తర్వాత ఇది పైకి లాగామనేసి అంటే ఇంజిన్ మెయింటెనెన్స్ అంతా కూడా ఇక్కడ నుంచి ఉంటుంది అనమాట. ఆయిల్ చేంజింగ్స్ కానీ లేకపోతే ఎయిర్ ఫిల్టర్ చేంజింగ్ కానీ ఇదంతా కూడా ఇక్కడ నుంచి అయితే మనం చేసుకోవచ్చండి. సో ఇది మెయింటెనెన్స్ కి సంబంధించి దీని మీద మ్యాట్ కూడా మనం వేసుకోవచ్చండి. బ్యాక్ డోర్ చూసుకున్నట్టయితే తీయడం అయితే చాలా సింపుల్ అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మనం బ్యాక్ డోర్ అయితే ఓపెన్ చేసొచ్చు. చాలా సింపుల్గా అయితే ఓపెన్ చేసొచ్చు అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్యాక్ డోర్ కి గీతలు అయిపోకుండా ఇక్కడ రబ్బర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఈ ట్రక్ అయితే మనకి టర్నింగ్ రేడియస్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. చాలా తక్కువ డిస్టెన్స్ అయితే మనం you turn కొట్టొచ్చు దీంతో. సో ఇంజిన్ కి ఏమీ డ్యామేజ్ లేకుండా ఇక్కడ మెష్ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే డీజిల్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదండి, ఇక్కడైతే డీజిల్ ఇక్కడ నుంచి అయితే ఫిల్ చేస్తారనమాట. దీంట్లో ఎయిట్ లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందండి. మైలేజ్ అయితే థర్టీ క్లైమ్ చేస్తుంది అనమాట ఈ బండి. అండ్ దీంట్లో అయితే ఎయిటీన్ పర్సెంట్ గ్రాడబిలిటీ అయితే ఉంటుందండి. అంటే ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు, కొండ ఎక్కేటప్పుడు, స్లోప్ వచ్చేటప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వరకు గ్రాడబిలిటీ అయితే ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏమేమి ఉందో చూపిస్తానండి. సో బోత్ సైడ్స్ మనకి ఇక్కడ నుంచి అయితే మాన్యువల్ గా లాక్ చేసేయచ్చు. అండ్ ఇదైతే మనకి సింగిల్ సీట్ గానే వస్తుందండి, ఒక డ్రైవర్ మాత్రమే కూర్చోడానికి. అదే పాసింజర్ వెహికల్ అయితే డ్రైవర్ సీట్ లో డ్రైవర్ కూర్చుంటారు, బ్యాక్ సైడ్ అయితే ముగ్గురు కూర్చోడానికి అయితే డిజైన్ చేయబడింది అనమాట. ఇక లోపలికి ఎక్కగానే ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఉంటుందండి. దాని తర్వాత ఈ కింద అయితే మనకి స్పేర్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో డ్రైవర్ రైట్ సైడ్ అయితే మనకి బ్యాటరీ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫ్రంట్ ప్యానల్ లో ఏముందో చూపించేస్తాను రండి. సో ఫ్రంట్ ప్యానల్ లో ఇక్కడ మనకి స్విచ్ గేర్ తీసుకుంటే వైపర్స్ అయితే ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు అనమాట.
దాని తర్వాత ఇది హజార్డ్ అయితే ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవడానికి అండి. ఇదైతే మనకి డమ్మీ స్విచ్ అయితే ఇచ్చారు. అంటే ఫ్యూచర్ లో మీరు ఇంకేమైనా టేప్ సెట్లు కట్టేసుకున్నా సరే స్విచ్ అయితే ఇక్కడ నుంచి ఉంటుంది అనమాట. సో ఇదైతే మనకి handle bar. So handle bar అయితే ఇక్కడ మనకి గేర్లు ఇక్కడ నుంచి అయితే చేంజ్ చేసుకుంటాం అనమాట. ఇది క్లచ్. సో గేర్లు అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, రివర్స్ అయితే ఫ్రంట్ కు ఉంటుంది, మిగతా ఐదు గేర్లు అయితే కిందకైతే ఉంటాయి అనమాట. సో ఇలా కిందకి దించుతుంటే గేర్లు అయితే చేంజ్ చేసుకోవచ్చు, షిఫ్ట్ చేసుకోవచ్చు. టూ టు త్రీ గేర్స్ అయితే మనం పది స్పీడ్ లో వేసేయచ్చు. త్రీ టు ఫోర్ గేర్స్ అయితే పదిహేను స్పీడ్ లో వేసేయచ్చు. ఫోర్ టు ఫైవ్ గేర్ అయితే ఇరవై స్పీడ్ లో అయితే వేసేయచ్చు అనమాట. ఇది మ్యాక్స్ అయితే మనకి యాభై స్పీడ్ వెళ్తుంది. కాకపోతే ఇరవై ఇరవై స్పీడ్ లోనే మనం గేర్లు అన్ని కూడా వేసేయచ్చు. యాభై స్పీడ్ వరకు ఆరాంగా వెళ్ళిపోవచ్చు. మీరు తక్కువ స్పీడ్ లో గేర్ అయితే షిఫ్ట్ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే గేర్ షిఫ్ట్ అయిపోయిందండి. నేనైతే దీన్ని డ్రైవ్ చేశాను కదా, నాకు అనుభవం అవుతుంది. ఇక్కడైతే మనం మొబైల్ ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి అయితే దీనికి మొబైల్ కి రబ్బర్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత స్విచ్ గేర్ విషయానికి వచ్చేప్పటికి హ్యాండిల్ బార్ లో ఇక్కడైతే చూసారు కదండి, టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉందన్నమాట. ఈ head light high beam low beam switch అయితే ఇక్కడ ఉందండి. హెడ్ లైట్ యొక్క ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో హెడ్ లైట్ ఆఫ్ చేసుకోవడానికి, పార్కింగ్ లో పెట్టుకోవడానికి పార్కింగ్ బల్బులు వెలుగుతాయి. సో హెడ్ లైట్ ఆన్ చేసుకోవడానికి అయితే ఇక్కడ స్విచ్ ఉంది. ఇక్కడ సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడైతే హార్న్ ఉందండి. ఇక్కడ ఇదైతే మనకి చోక్ అనమాట. సో ఇది మనం రివర్స్ గేర్ వేసేటప్పుడు అయితే ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఇది థ్రోటల్ అనమాట. సో ఇది హ్యాండిల్ బార్ లో ఉన్నటువంటి కన్సోల్. సో ఇక్కడైతే చూడండి, ఇది మనకి డ్రైవ్ అంటే బండి స్టార్ట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది, బండి స్టాప్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడ చూసారు డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉందన్నమాట. సో అనలాగ్ లో మనకి ఓడోమీటర్ అయితే ఉంది, స్పీడోమీటర్ కూడా అనలాగ్ లోనే అయితే ఉంది. ఇక్కడ హెడ్ లైట్ కి సంబంధించి, న్యూట్రల్, ఇంజిన్ ఆయిల్ కి సంబంధించి, ఫ్యూయల్ కి సంబంధించి వార్నింగ్స్ అన్ని కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మనకి డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడైతే మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారనమాట. లాకబుల్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారండి. దీంట్లో లోపల మనం డబ్బులు కానీ డాక్యుమెంట్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడైతే మనకి U S B type A charging socket అయితే ఇచ్చారండి. మొబైల్ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సో డ్రైవర్ సైడ్ డోర్ లోపలికి వేసుకోవాలనుకోండి, ఇక్కడైతే మనం పట్టుకొని లోపలికి అయితే వేసుకోవచ్చు అనమాట. లాక్ అయిపోయిన తర్వాత ఇది పైకి లాగామంటే అన్లాక్ అయితే అయిపోతుందండి. వెహికల్ సంబంధించిన బ్యాటరీ అయితే ఇక్కడ ఇచ్చారు. ఎవరైనా దొంగలాడేస్తారని భయం అయితే లేదు. స్పేర్ వీల్ అయితే కింద ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడైతే మనకి బ్రేక్, సో హైడ్రాలిక్ బ్రేక్స్ అయితే వస్తాయన్నమాట దీని లోపల. ఇప్పుడైతే ఒకసారి వెహికల్ స్టార్ట్ చేస్తాను. సో ఇగ్నిషన్ అయితే ఆన్ చేశానండి. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత పంప్ అయితే ఆన్ అయింది first. So first pump on అయిన తర్వాత మనం డైరెక్ట్ సెల్ఫ్ కొట్టేస్తామంటే అవదనమాట. సో ఇప్పుడు బండి న్యూట్రల్లో పెట్టాలి. బండి న్యూట్రల్లో ఉంది. బ్రేక్ మీద ట్యాప్ చేశాను చూసారు కదా. సో ఇప్పుడు డి డి అనేది ఉంది కదండి, ఇది పైకి లాగేసి సెల్ఫ్ కొడుతుంది, ఇది వదిలేయాలి. తాళం తిప్పితే ఆఫ్ అవ్వదు. స్టాప్ అనేది ఉంది కదా, ఈ స్టాప్ అనేది లాగామంటే వెహికల్ అయితే స్టాప్ అయిపోతుందండి. దాని తర్వాత వెహికల్ రివర్స్, వెహికల్ రివర్స్ వేయాలంటే ఇది ఉంది కదా ఈ చోకు, ఇది అనేసి ఈ గేర్ పైకి అన్నామంటే వెహికల్ అయితే రివర్స్ చేసుకోవచ్చు అనమాట. ఫార్వర్డ్ వేయాలనుకోండి, ఇలా గేర్లు అయితే కిందకి వేస్తే ఫార్వర్డ్ వెళ్ళిపోద్ది. హ్యాండ్ బ్రేక్ తీసేసి ఫార్వర్డ్ వేసామంటే ఫార్వర్డ్ వెళ్ళిపోద్ది. అదే మనకి రివర్స్ వెళ్ళాలనుకోండి, రివర్స్ గేర్ పడదు. పడాలంటే ఈ చోకు ఉంది కదా, ఇది పైకి లాగి రివర్స్ వేసామంటే రివర్స్ పడుతుంది అనమాట. అదండి న్యూట్రల్ చేస్తాను. ఈ బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా ఓపెన్ చేసుకునేటట్టు అయితే ఉంటుందండి.
తర్వాత పైన అయితే మనకి లైట్ అయితే వేసిస్తారు. సో డ్రైవర్కి బ్యాక్ రెస్ట్ కూడా ఇచ్చారండి. ఇది ఈ విధంగా లోపల ఉన్నటువంటి కాంపోనెంట్స్. అట్ ఫైనల్ బజాజ్ నుంచి వచ్చేటువంటి మ్యాక్సిమా ఎక్సెల్ కార్గోకి సంబంధించిన ప్రైస్ గురించి కదా మీరు వెయిట్ చేస్తున్నారు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే మూడు లక్షల పదమూడు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి ఈ మంత్ వరకు. నెక్స్ట్ మంత్ నుంచి ప్రైస్లు పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇయర్ ఎండ్ ఆఫర్ కింద అయితే మూడు లక్షల పదమూడు వేలు ఆన్ రోడ్ అయితే ఇచ్చేస్తారు. ముప్పై మూడు వేల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టారనుకోండి, నెలకి తొమ్మిది వేల చేంజ్ ఈఎంఐ కట్టుకుంటే ఇండస్ ఇండ్ ఫైనాన్స్ అయితే నలభై ఏడు నెలలకి మీకు ఈ బండి అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ వెహికల్ యొక్క వారంటీ విషయానికి వచ్చేప్పటికి వన్ లాక్ కిలోమీటర్స్ లేదా త్రీ ఇయర్స్ అయితే ఉంటుందండి. మరికెందుకు ఆలస్యం, బజాజ్ మ్యాక్సిమా ఎక్సెల్ కార్గోకి సంబంధించిన టెస్ట్ రైడ్ గురించి కానీ, లేదంటే ఈ వెహికల్ సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ గురించి కానీ డిస్కస్ చేయడానికి అయితే ఏవీఆర్ బజాజ్ Nidadavolu షోరూమ్ అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.